Hi అండి, నేను మీ Devika. Welcome back to our channel DR Creations. Friends, ఈరోజు ఈ వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన నూడిల్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఎటువంటి Sauces వాడకుండా చాలా సింపుల్గా ఈజీగా ఈ నూడిల్స్ రెసిపీని నేను ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మరి లేట్ చేయకుండా ఈ కంప్లీట్ ప్రాసెస్ని ఏ విధంగా తయారు చేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడ నేను ఒక గిన్నెలో లీటర్ వరకు వాటర్ తీసుకొని వీటిని బాగా మరిగియాలండి. ఇలా మరిగిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో 150 గ్రామ్స్ వరకు నూడిల్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఈ నూడిల్స్ అనేది ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదండి. జస్ట్ 60 to 70% cook అయితే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఈజీగా కట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెపై మూత పెట్టుకొని వేడి నీళ్ళు మొత్తాన్ని బయటకు వంచేసుకుందామండి. ఇక్కడ నేను గోధుమ పిండితో చేసిన నూడిల్స్ని తీసుకుంటున్నాను. ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈ గోధుమ పిండి నూడిల్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. ఇప్పుడు ఇందులోనే నార్మల్ వాటర్ కూడా పోసుకొని వంచేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసిన ఒక స్మాల్ సైజ్ ఉల్లిపాయ, పొడవుగా కట్ చేసిన ఒక స్మాల్ సైజ్ క్యారెట్, 4 పచ్చిమిర్చిని కూడా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవన్నీ కలిసేంత వరకు ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పిడికిడి వరకు పచ్చి బఠానీని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్మాల్ సైజ్ టమాటాను కూడా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటన్నిటిని మరోసారి బాగా కలుపుకుందామండి. ఇవి ఓవర్ కుక్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ 50% కుక్ అయితే సరిపోతుంది. ఇలా 50% కుక్ అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక స్మాల్ సైజ్ ప్యాకెట్ నూడిల్స్ మసాలాను కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నిటినీ బాగా కలిసే వరకు కలుపుకుందామండి. ఇక్కడ నేను Sauces ఏమీ యూజ్ చేయకుండా చేస్తున్నాను కాబట్టి నేను Sauces అనేది యాడ్ చేయలేదు. ఒకవేళ మీరు Sauces కానీ యాడ్ చేసే పని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని మరోసారి కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసి మరోసారి కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నూడిల్స్ని ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని మరోసారి కలుపుకుందామండి.
మనం వేసుకున్న ఉప్పు కారాలు మసాలాలంతా నూడిల్స్కి బాగా పట్టేంత వరకు కలుపుకుందామండి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టి మనం ఈ నూడిల్స్ అనేది కలుపుకుంటూ ఉండాలి. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర పుదీనాను కూడా యాడ్ చేసుకుందాం. అలాగే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని బాగా కలిసేంత వరకు కలుపుకుందాం. పిల్లలు అడిగినప్పుడల్లా ఫాస్ట్ food సెంటర్కి వెళ్ళి కొనుక్కొని రావడం కన్నా ఇలా మన ఇంట్లోనే హెల్తీగా మన నూడిల్స్ని రెడీ చేసుకొని పిల్లలకు పెట్టుకోవచ్చు. మనం సపరేట్గా బయట నుండి ఏమీ కొనుక్కొని రావాల్సిన అవసరం ఏమీ లేదండి. మనం ఇంట్లో ఉండే వాటితోనే మన పిల్లలకి హెల్తీగా చేసుకొని పెట్టుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా ఈ నూడిల్స్ అనేది మనం మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చింది ఫీడ్బ్యాక్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మీరు చేసే లైక్ అనేది ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఇలాంటి క్విక్ సింపుల్ రెసిపీస్ కోసం డిఆర్ క్రియేషన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో సింపుల్ రెసిపీతో నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.